సరిగ్గా నెలన్నర క్రితం 2023 సంవత్సరం నవంబర్ 1వ తారీఖున Varun Tej, Lavanya Tripathi ల ప్రేమ పెళ్లి జరిగింది. ఇద్దరి కులాలు వేరు అయినా సరే వారి ప్రేమ బంధానికి ఇరుపక్షాల కుటుంబాలు అంగీకారం తెలిపాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 ఏళ్ల ప్రేమ ప్రయాణానికి పెళ్లి బంధంతో 45 రోజుల క్రితం ఈ జంట ఫుల్ స్టాప్ పెట్టేసింది. కొత్త లైఫ్ను స్టార్ట్ చేసింది. నిజానికి ఈ లోకంలో కాస్తో కోస్తో బుద్ధున్న ఏ వ్యక్తి అయినా వాళ్ళ సంసార జీవితం సజావుగా సాగాలని, పిల్లపాపలతో నూరేళ్లు కలకాలం హాయిగా ఉండాలని ఆశీర్వదిస్తారు, కోరుకుంటారు. కానీ తెలుగు మీడియాలో ఓ వ్యక్తి ఉన్నారు. ఆయనేనండి venu Swamy గారు. జ్యోతిష్కుడిని, భవిష్యత్తును చెప్తాను అంటూ నెట్టింట్లోకి వచ్చేస్తారు. ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా పోటీ పడి మరీ ఆయన ఇంటర్వ్యూలను తీసుకుంటూ ఉంటాయి. నాలుగు రాళ్లను వెనకేసుకుంటూ ఉంటాయి. పురాణాల గురించో మంచి చెడుల గురించో ఆ venu Swamy గారు చెప్తే ఎవరూ తప్పుపట్టరు. కానీ ఇదిగో ఇలా పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవిస్తున్న సినీ జంటల గురించి అవాకులు చవాకులు పేలుతూ ఉంటారు. Varun Tej, Lavanya Tripathi ల పెళ్లి ఎక్కువ కాలం హ్యాపీగా ఉండదట. మెగా ఫ్యామిలీలోనే ఓ మహిళ వల్ల వారి పెళ్లి బంధంలో చికాకులు వస్తాయట. వాళ్ళిద్దరూ విడిపోతారట. విడాకులు తీసుకోవటం ఖాయమట. పైగా అది వారి జాతకాల్లో ఉందని, వారిద్దరి పెళ్లి ఎక్కువ కాలం నిలవదన్న విషయం వాళ్లకు కూడా తెలుసు అని కూడా ఈ venu Swamy చెప్తున్నాడంటే అసలు ఏమనాలి? జాతకాల్లో రాసి ఉంటే నిజంగానే విడిపోతారా లేదా అన్న టాపిక్పై ఇప్పుడు చర్చ అనవసరం. చక్కగా పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉండాలని దీవించాలి. కానీ మీరు విడిపోవటం ఖాయమని వారి ముఖం మీద చెప్పడం ఎంతవరకు కరెక్ట్? పోనీ ఈ పెద్ద ఆయన చెప్పినవన్నీ జరిగాయా అంటే అది ఏమీ లేదు. ఏదో ఒకటి అరా తప్ప అక్కడక్కడ ఊహించి చెప్పినవి కరెక్ట్ అయ్యాయి. కానీ ఆయన చెప్పిన వాటిలో మెజార్టీ శాతం అంశాలు శుద్ధ తప్పు. వాళ్ళిద్దరూ 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. పెళ్లి దాకా వెళ్లారు అంటే ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టం ఉండి ఉంటుందో ఊహించండి. వారికి అండగా రెండు కుటుంబాలు ఉన్నాయి. విడిపోవడం అంత ఈజీగా జరుగుతుందా? అసలు ఈయన ఏం చెప్తున్నాడో ఏంటో. నా కోరిక ఏంటంటే ఈయన చెప్తున్నందుకైనా మరింత పంతతో ఈ కొత్త జంట హ్యాపీగా ఉండాలి. అప్పుడు కానీ ఇలాంటి వాళ్లకు బుద్ధి రాదు. సమంత నాగచైతన్య పెళ్లి బంధం విడాకుల వరకు వెళ్ళిందంటే దానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. పెళ్లి చేసుకున్న ప్రతి సినీ జంట విడిపోతుందా? హ్యాపీగా ఉంటున్న వాళ్ళు అస్సలు లేరా? మహేష్ బాబు నమ్రత జంట నుంచి జీవిత రాజశేఖర్ జంట వరకు అందరూ బాగానే ఉంటున్నారు కదా. కళ్ళ ముందే శ్రీకాంత్ ఊహ జంట కూడా కనిపిస్తోంది కదా. సూర్య జ్యోతిక జంట గురించి ఇక ప్రత్యేకంగా చెప్పేదేముంది. ఒకరిద్దరు విడిపోయినంత మాత్రాన పెళ్లి చేసుకున్న ప్రతి సినీ జంట విడిపోతుంది అని ఫిక్స్ అవడం ఈ venu Swamy కి తగదు. ఇలాంటి ఊహలను ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకోవడం కూడా కరెక్ట్ కాదు. అసలు ఇలాంటి వాళ్ళపై కేసులు పెట్టినా తప్పు లేదు. హ్యాపీగా మా మానాన మేము ఉంటే మీరిద్దరు విడాకులు తీసుకోవడం ఖాయమని అంటున్నాడు అంటూ Lavanya Tripathi Varun Tej దంపతులు కేసు పెడితే venu Swamy లాక్కులేక పీకులేక చస్తాడు కూడా. Varun Tej Lavanya Tripathi లతోనే కాదుండోయ్, ఈ venu Swamy గారు అక్కడతో ఆగలేదు. ప్రభాస్ పెళ్లి గురించి కూడా అవాకులు చవాకులు పేలాడు. ప్రభాస్కు ఈ జన్మలోనే పెళ్లి యోగం లేదట. ప్రభాస్ ఈ జన్మలోనే పెళ్లి చేసుకోడట. ప్రభాస్ అభిమానులకు కనుక ఈ పెద్ద ఆయన కనిపిస్తే పరిస్థితి ఏంటన్నది ఊహించుకోవడమే కష్టంగా ఉంది. అసలు ఇలాంటి అంశాల జోలికి వెళ్ళడం ఆయనకు అవసరమా? ప్రభాస్ పెళ్లి చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే ఆయనకు వచ్చిన నష్టం ఏంటి?
ప్రభాస్ ఇంట్లో వాళ్లకు లేని ఇబ్బంది ఈయనకు ఎందుకు వచ్చిందో ఏంటో. తప్పు గురువు గారు, తప్పు, చాలా చాలా తప్పు. సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాల జోలికి మాత్రం మీరు వెళ్ళకండి, అవసరమే లేదు. మీ మానాన మీరు పురాణాల గురించి చెప్పుకోండి, లేదంటే మాత్రం భవిష్యత్తులో ఇబ్బందులు పడతారు. ఎవరైనా కేసు పెడితే చిక్కుల్లో పడతారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళను ఇంటర్వ్యూలకు పిలవటం కరెక్ట్ కాదండి. ఇదండి సినీ నటుల పెళ్లిళ్లపై venu Swamy అవాకులు చవాకుల గురించి నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా KOTHA MUCHATA ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.